jaisriram. నా పేరు కొక్కిరిమెట్టి రామకృష్ణ స్వామి. నేను భజన గురువుని, hindu ధర్మ ప్రచారక్. ద్రాక్షారం దగ్గర అండ్రంగి అనే గ్రామంలో నేను సప్త సప్తాహాలు జరుగుతున్నటువంటి ఆ ప్రదేశానికి నన్ను ఆహ్వానించారు. ఆ సప్తాహంలో నేను కార్యక్రమం భజన సంకీర్తన చేయడానికి వెళ్ళాను. అక్కడ జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అని చెప్పి పక్కన ఊరేగింపు జరుగుతుంటే ఆ డైలాగులు వేసి ఈలలో కేకలు వేస్తున్నారు. అయితే నేను అడిగాను వెళ్ళి, ఈ జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అని ఎన్టీఆర్ డైలాగ్ అనుకుంటున్నారా అని వెళ్ళి అడిగాను. అది ఎన్టీఆర్ డైలాగ్ అని అన్నారు. అప్పుడు వాళ్ళకి వివరం చెప్పడం జరిగింది. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి ఈ పదం మొట్టమొదటిసారిగా రాముడు లక్ష్మణుడితో అన్నాడు. ఎక్కడండి అంటే ఇది రావణ లంకలో. అప్పటికే దశకంఠుడైనటువంటి రావణాసురుడిని సంహరించడం జరిగింది, లంక జయించడం జరిగింది. అప్పుడు ఈ రావణ లంకలో ఎనలేని సంపద ఉంది కదా, మనం ఇక్కడే ఉండిపోవచ్చా అన్నయ్య, చాలా బాగుంది, వజ్ర వైడూర్యాలు మణిమాణిక్యాలు, ఇక ఎనలేనటువంటి సంపద ఉంది కదా, ఇక్కడే ఉండిపోవచ్చు, ఇది చాలా బాగుందని లక్ష్మణుడు అన్నాడండి. అప్పుడు లక్ష్మణుడితో రాముడు అన్నాడు అన్న విషయం అటండి ఇది. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి, నాకు జన్మనిచ్చినటువంటి తల్లి, నేను పుట్టినటువంటి భూమి స్వర్గం కంటే మిన్న అని చెప్పి రాముడు అన్నటువంటి సందర్భం అన్నమాట. మన దురదృష్టం ఏంటంటే సినిమా డైలాగులకు ఉన్నటువంటి ప్రాచుర్యం రాముడు మాట్లాడినటువంటి విషయాల మీద లేదు. మన పిల్లలకి ఈ రాముడు మాట్లాడినటువంటి ఇటువంటి విషయాలు, రాముడు ఆచరించినటువంటి ధర్మాలు మనం తెలియజెప్పాలి. ఇలా మరికొంతమందికి తెలియజేయాలంటే మీరు ఇటువంటి విషయాల్ని షేర్ చేయాలి, మాకు సపోర్ట్ చేయాలి. jaisriram.